Swachh hospital Chittapur, Swachh hostels, social welfare girls hostel Pedanindrakolanu.
ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర దానికి దేశంలోనే మొదటిసారిగా రాష్ట్ర స్థాయి పరిశుభ్రత సర్వే ప్రారంభించబడింది. స్వచ్ఛ ఆంధ్ర అవార్డ్స్ రెండు వేల ఇరవై ఐదు. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు ఇరవై మూడు నుంచి సెప్టెంబర్ ఇరవై ఏడు వరకు ఈ సర్వే ప్రక్రియ మూడు దశల్లో నిర్వహించబడింది. టూల్ కిట్ లాంచ్ తో ప్రారంభించి సర్వే పారదర్శకమైన మరియు దృఢమైన మూల్యాంకన ప్రక్రియను అవలంబించింది. రాష్ట్రంలో పంతొమ్మిది విభాగాల్లో విస్తరించి ఉన్న ఒక లక్ష ఇరవై వేల యాభై ఏడు కేంద్రాలు స్వీయ మూల్యాంకనంలో పాల్గొన్నాయి. అలాగే జిల్లా స్థాయి ధృవీకరణలను జిల్లా అధికారులు విజయవంతంగా పూర్తి చేయగా స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ ద్వారా రాష్ట్ర స్థాయి మదింపుదారుల శిక్షణను నిర్వహించారు. జిల్లా ర్యాంకింగ్లను స్వచ్ఛ ఆంధ్ర కార్పొరేషన్ కు సమర్పించగా ఇండిపెండెంట్ థర్డ్ పార్టీ చే మూల్యాంకనం చేయించడం జరిగింది.
అది సభ మర్యాదను పాటిస్తూ మరి ఎల్ ప్రసాదరావు గారు, రెడ్ క్రాస్ సొసైటీ.
పలుకుతూ వారికి పుష్పగుచ్చాన్ని అందించవలసిందిగా కోరుతున్నాం. Eluru corporation coordinator Shri S M R Peddababu గారిని ఇంకా అతి తక్కువ ధరలకి ఏమేమి దొరుకుతాయి పుష్పగుచ్చాన్ని అందించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. వేదికని అలంకరించవలసిందిగా శ్రీ అమరీష్ గారు. వందే భారతం అని మన దేశానికి స్వాతంత్రం స్వాతంత్రం రావడానికి అకుంఠిత దీక్షతో పోరాడినటువంటి మహోన్నత యోధుడు మహా శ్రీ గాంధీ గారు. వారికి మొట్టమొదటిగా జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా.
సద్గమయ తమసో మా జ్యోతిర్గమయ.
మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.
దీపజ్యోతి నమోస్తుతే. ఎంతో అద్భుతమైనటువంటి దేదీప్యమానమైనటువంటి జ్యోతులు.
మంగళారతులు మా తెలుగు తల్లికి మల్లె పూలించు మా తల్లి మాలో గలగల గోదారి కదలిపోతున్నా పరుగులెడుతుంటేను బంగారు పంటలే పండుతాయి మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. అమరావతి నగర అపురూప శిల్పాలు త్యాగయ్య గొంతులో తారాడునా నిత్యమై నికలమై నిలచియుండేదాకా రుద్రమ్మ భుజ తిమ్మరుసు యుక్తి కృష్ణరాయల కీర్తి మా చెవులు రింగుమని మా.
ప్రతి ఒక్కరికి, ఇక్కడ పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, స్వచ్ఛత కార్యక్రమాలని ప్రోత్సహించేందుకు ఆంధ్ర రాష్ట్రం మరి ఈ యొక్క స్వచ్ఛత స్వచ్ఛాంధ్ర అవార్డ్స్ని కార్యక్రమం ద్వారా మరి ఏదైతే మున్సిపల్ కార్పొరేషన్లు కానివ్వండి, పంచాయతీల్లో మెరుగైనటువంటి సేవలు అందించినటువంటి వారికి ఈ యొక్క అవార్డ్స్ని ఇవ్వడం మరి చాలా సంతోషకరమైనటువంటి విషయం. ఒక మంచి కార్యక్రమం ద్వారా మరి మనందరికీ కూడా ఒక మంచి ప్రోత్సాహాన్ని అందించటం, ముఖ్యంగా మరి మన ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్కి ఉత్తమ ప్రభుత్వ కార్యాలయంగా కూడా అవార్డు రావడం నిజంగా చాలా సంతోషం. గౌరవ మా కమిషనర్ గారు భాను ప్రతాప్ గారికి ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే మరొక ఇద్దరు శానిటేషన్ వర్కర్లకి ఈ యొక్క ఉత్తమ వర్కర్గా కూడా రావడం వారిని కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. ముఖ్యంగా మరి యొక్క ఇరవై ఒక్క రకాలుగా ప్రభుత్వ కార్యాలయాలు కానివ్వండి, అలాగే స్కూల్సు, హాస్పిటల్స్, రైతు బజార్లు, అలాగే బస్ స్టాండ్లు, ఇలా ఇరవై ఒక్క రకాల కేటగిరీస్ని మరి ఎంపిక చేసి ఎవరైతే ఈ యొక్క ఉత్తమ సేవలు అందిస్తారో వారికి అవార్డ్స్ ఇవ్వడం, మరి వారందరికీ కూడా ఈరోజు ఎవరైతే అవార్డ్స్ తీసుకుంటూ ఉన్నారో వారందరికీ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ప్రభుత్వం అనేక సంక్షేమ కార్యక్రమాలతో పాటు ఇక ఈ యొక్క స్వచ్ఛతా కార్యక్రమం, ఎందుకంటే మన భావి భారత పౌరులుగా మనందరం కూడా మరి ఆరోగ్యవంతమైన సమాజాన్ని కోసం మరి ఏదైతే ప్రభుత్వం నిబంధనలను అన్నీ కూడా ఏర్పాటు చేసి సూచనలు సలహాలు ఇస్తుందో అవన్నీ కూడా పాటించి స్వచ్ఛతకి ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో భాగస్వాములై మరి ఈ యొక్క సూచనలు అందరూ కూడా పాటిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏదైతే మరి తడి చెత్త పొడి చెత్త వేరుగా ఇవ్వటం కానివ్వండి, అలాగే ప్రతి వంట ఇంట్లో కూడా ఎన్నో వ్యర్థాలు వస్తూ ఉంటాయి, అవన్నీ కూడా మరి కంపోస్ట్గా తయారు చేసుకోవడానికి కానివ్వండి, మొక్కలు నాటే కార్యక్రమం కానివ్వండి, మరి ప్లాస్టిక్ నిర్మూలన కార్యక్రమం కానివ్వండి, ఇవన్నీ కూడా ప్రతి ఒక్కరూ భాగస్వాములైనప్పుడే మనం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్రగా తీర్చిదిద్దుకోగలుగుతాం. మరి ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం మరి మనందరికీ కూడా మంచి ఒక శుభ సూచకంగా భావిస్తూ అందరూ కూడా పాల్గొని ఈ యొక్క స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమాలకి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Andhra Swachh Andhra Initiative in January twenty twenty-five. Since then, Honorable Prime Minister Shri Narendra Modi and the able leadership of Chief Minister Shri Nara Chandrababu Naidu.
కార్యక్రమానికి విచ్చేసిన మన జిల్లా కలెక్టర్ వారి గారికి, అదేవిధంగా ఏలూరు మేయర్ గారికి, డిపిఓ గారికి, జెడ్పీసీఈఓ గారికి, పీడీ గారికి, వేదిక మీద ఉన్నటువంటి జిల్లా అధికారులకు, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుసు తెలియజేసుకుంటున్నాను. ఈ అవార్డ్స్ కార్యక్రమం అనేది ఒక కార్యక్రమం కాదు, ఇది ఇది స్వచ్ఛాంధ్ర అనేది ప్రతిరోజు వేళ తడబడి ఇది నిరంతరంగా జరిగే ఒక మంచి కార్యక్రమం. ఒక నెల రోజులు, రెండు నెలలు చేసుకునే కార్యక్రమం కాదు ఇది. ప్రతి నిరంతరం చేసుకోవాల్సిన కార్యక్రమం. ఇది ఎంతో మంచి కార్యక్రమం. ఇది మన ఫస్ట్ మొదలు పెట్టాల్సింది మన ఇంటి దగ్గర నుంచి. ఎందుకంటే మన ఇల్లు శుభ్రంగా ఉంటే మన ఊరు గ్రామం శుభ్రంగా ఉంటుంది, మండలాలు శుభ్రంగా ఉంటాయి. అదేవిధంగా నియోజకవర్గాలు, రాష్ట్రాలు, దేశమంతా కూడా పరిశుభ్రంగా ఉంటేనే మనకి ఆరోగ్యం కూడా ఉంటుంది.
ఈ కార్యక్రమం ప్రతి నెల కూడా ఒక శనివారం తీసుకొని ప్రతి అధికారులు కూడా ప్రతి చక్కగా చేస్తూ ఉన్నారు. అది నిరంతరం జరుగుతూనే ఉంది. మరి అదేవిధంగా మనం ప్లాస్టిక్ అది కూడా నిర్మూలించాలి. ప్లాస్టిక్ని కూడా ఈరోజు చూస్తుంటే మనం బజార్కి వెళ్తుంటే ప్రతి ఒక్కరు కూడా ప్లాస్టిక్ కవర్ పట్టుకొని వెళ్తూ ఉన్నారు. అలా కాకుండా ఫస్ట్ మనమే కదా, మనం ఒక్కడమే కదా పట్టుకెళ్తున్నాం, మనదే ఒక్కటే ఎక్కువ అయిపోతుందా చెత్త అని మనం అనుకుంటుంటాం. అలా కాదు, మనం మొదలు పెడితేనే మనల్ని చూసి పక్క వ్యక్తి కూడా మొదలు పెడుతూ ఉంటారు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ప్లాస్టిక్ నివారణ చేయాలని, దాని వా వాడకం మీరు అందరూ కూడా తగ్గించాలని నేను కోరుకుంటున్నాను. ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటే ప్రజల్లో ఎక్కువగా ఈ ఇది వెళ్తూ ఉంటుంది. వెళ్తున్నప్పుడు భావితరాలు అందరికీ కూడా ఉపయోగపడుతుంది. ముందు మొదలు మొదలు పెడితేనే మనల్ని చూసి మన పిల్లలు కూడా మొదలు పెడతారు. కాబట్టి ఇది ప్రతి ఒక్కరూ చేయాలని నేను కోరుకుంటున్నాను. ప్రతి గ్రామంలో కూడా తడి చెత్త, పొడి చెత్త అని రెండు డస్ట్బిన్లు ఉంటాయి. కానీ కొన్ని చోట్ల వేస్తున్నారు, అవి కొన్ని చోట్ల జరగట్లేదు కొన్ని గ్రామాల్లో. అది డిపిఓ గారు బాధ్యత మీరు తీసుకోవాలండి. ఎందుకంటే నేను చూస్తూ ఉన్నాను కాబట్టి మీకు చెప్తున్నాను. అది మనం వెళ్ళి ఎంక్వైరీ చేస్తుంటే ఎక్కడ ఎక్కువగా జరుగుతున్నాయని కాలువ పక్కలు కూడా ఎక్కువ వేస్తూ ఉన్నారు. అవి కూడా మీరు కనీసం నెలలో ఒకటి రెండు సార్లు విజిట్ చేస్తే మీకు తెలుస్తూ ఉంటుంది. చాలా అది ప్రతి ఒక్కరికి కూడా ఈరోజు వర్షాకాలాలు ఎన్నో వర్షాలు పడుతున్నాయి, దోమలు చెత్త పెరిగిపోయి జ్వరాలు కూడా ఎక్కువగా ఉంటున్నాయి. కాబట్టి అవన్నీ మనం ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా తీసుకోవాలని మిమ్మల్ని కోరుకుంటున్నాను. అదేవిధంగా మరి ఈరోజు మన జిల్లా కలెక్టర్ వారు ఎన్ ఈ సంవత్సరం ఎన్నో ఫ్లడ్స్ రావడం మనం చూసాము. ఆ ఫ్లడ్స్ ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ రాకుండా ఆవిడ ప్రతి గ్రామాలకి కూడా వెళ్ళి, ఇక్కడ మనకి తక్కువే కానీ పోలవరం అటువైపు చూస్తే ఎన్నో ఫ్లడ్స్ వచ్చినాయి. అక్కడ ఆవిడ బాధ్యతగా తీసుకొని ఏ నష్టం జరగకుండా ఈ సంవత్సరం కలెక్టర్ గారు చూసారంటే ఆవిడకి ప్రత్యేకమైన ధన్యవాదాలండి. ఎందుకంటే మేము పోలవరం అటు విజిట్కి వెళ్ళినప్పుడు, ఓపెనింగ్లకి వెళ్ళినప్పుడు అక్కడ ప్రజలు చెప్తూ ఉండేవారు, ఈ సంవత్సరం ఎటువంటి ఇబ్బంది లేకుండా మాకు కలెక్టర్ గారు అన్నీ కావాల్సిన సేవలు అన్నీ కూడా, ఫుడ్ అన్నీ కూడా అరేంజ్ చేశారు, ఎటువంటి ఇబ్బంది లేదని ఆయన చెప్పడం జరిగింది. మాకు చాలా ఆనందంగా ఉందండి. ఎప్పటికీ కూడా ఇలా మంచి పేరు తెచ్చుకోవాలని మీకు చెప్పడం జరుగుతుంది. అదే కాకుండా మీరందరూ కూడా అవార్డ్స్ తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా నేను కంగ్రాచులేషన్ చెప్తూ ఈ ఇంత మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించిన ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
నమస్కారం. ఈరోజు స్వచ్ఛ ఆంధ్ర అవార్డ్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్కి విచ్చేసిన మన హానరబుల్ జిల్లా పరిషత్ చైర్మన్ శ్రీమతి గంటా పద్మశ్రీ గారికి, మన హానరబుల్ మేయర్ శ్రీమతి షేక్ నూర్జహాన్ గారికి, మన డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్, మన అవార్డీస్, మన ఆఫీషియల్స్, మీడియా అందరికీ నా నమస్కారాలు. ఈ స్వచ్ఛ ఆంధ్ర అవార్డ్స్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ అనేది ఎక్కడి నుంచి వచ్చిందంటే, మనకు స్వర్ణ ఆంధ్ర, స్వచ్ఛ ఆంధ్ర అని చెప్పేసి హానరబుల్ సీఎం గారు ఒక ఇనిషియేటివ్ తీసుకొచ్చారు. ప్రతి నెల మూడో సాటర్డే అన్ని చోట్ల అందరూ కలిసి cleanliness program, sanitation program, forestation, reforestation program అన్ని చేయాలనే ఉద్దేశంతో మనం మొదలుపెట్టాము. సో అందులో every Saturday across the district అన్ని పంచాయతీలో ఏదో ఒక క్లీనింగ్స్ యాక్టివిటీ, జస్ట్ ఆఫీసెస్ ఒకటే కాకుండా పబ్లిక్ అందరూ కలిసి ఒక కమ్యూనిటీ ఈవెంట్ లాగా చేసిన ఈ మాస్ మూమెంట్ ఒక కల్మినేషన్ ఈ రోజు ఈ స్వచ్ఛ ఆంధ్ర అవార్డ్స్. సో ఇందులో ఎవరెవరు పార్టిసిపేట్ చేశారో వాళ్ళందరూ కూడా మనం సన్మానం ఇవ్వాలి, గౌరవించాలనే ఉద్దేశంతో మూడు లెవెల్ ఆఫ్ స్క్రీనింగ్ చేసి, మూడు లెవెల్లో ఫస్ట్ నామినేషన్ చేసుకొని, తర్వాత డిస్ట్రిక్ట్ ఆఫీసర్ విజిట్, తర్వాత థర్డ్ పార్టీ కూడా విజిట్ చేసి మనం ఎవరెవరు బాగా పార్టిసిపేట్ చేశారన్నది ఆలోచించి, అనలైజ్ చేసి, ర్యాంకింగ్ ఇచ్చి, అందులో భాగంగా మనకి ఈ రోజు మన స్వచ్ఛ ఆంధ్ర awards twenty twenty five state level ప్రోగ్రాంలో కూడా మన జిల్లా తరపులో రెండు అవార్డులు మనకు రావడం జరిగింది. మన జిల్లా అవార్డు ఫిఫ్టీ వన్ అవార్డ్స్ మనం ఈ రోజు ఇవ్వబోతున్నాము. అందులో ఫిఫ్టీ వన్ అవార్డీస్ కూడా ఇక్కడ వచ్చి ఉన్నారు. మీ అందరూ మన జిల్లా మూమెంట్ ఈ స్వచ్ఛ ఆంధ్ర, స్వర్ణాంధ్ర, స్వచ్ఛ ఆంధ్రలో మీ అందరూ బెస్ట్ లాట్. మీ అందరూ చాలా బెస్ట్గా ఈ ప్రోగ్రామ్ ఏదో ఒక నేమ్ సేక్ చేయకుండా బాగా కాంట్రిబ్యూట్ చేశారు కాబట్టి ఇవాళ ఈ రోజు మనం ఈ అవార్డు మీ అందరికీ ఇస్తున్నాము. Thank you very much. ఈ fifty one awardees plus two state level awardees me contribution వల్లనే, ప్లస్ రెండు అవార్డ్స్ వచ్చి ఉన్నాయి. మీ కాంట్రిబ్యూషన్ వల్లనే మనకు శానిటేషన్స్ అన్ని పెరుగుతున్నాయి, మోటివేషన్ వస్తున్నాయి పబ్లిక్ అని కూడా చెప్పుకుంటున్నాను. Thank you very much. మనకు మొత్తం సెవెంటీన్ కేటగిరీస్లో అవార్డు ఇస్తున్నాము. School, hospital, office, public space, best panchayat secretary, best మున్సిపాలిటీని seventeen కేటగిరీస్లో ఈరోజు మనం అవార్డు ఇస్తున్నాము. ఇవన్నీ మేము సెలెక్ట్ చేసిన అవార్డ్స్ కాదు. మీ నామినేషన్ అంతా స్క్రీనింగ్ చేసి గవర్నమెంట్కి పంపిస్తే స్టేట్ లెవెల్లో ఒక థర్డ్ పార్టీ టీంని పెట్టి మనం చెప్పింది కరెక్టేనా అని వెరిఫై చేసుకొని అందులో ఫిఫ్టీ వన్ అవార్డ్స్ని సెలెక్ట్ చేసి ఇచ్చి- ఇవ్వడం జరిగింది. సో ఇవన్నీ మనమే మనకి ఇచ్చిన అవార్డ్స్ కాదు. సో మీ అందరూ గర్వపడాల్సిన అవార్డ్స్ ఇవి. సో ఇప్పుడు ఎందుకు ఒక స్కూల్లో, హాస్పిటల్ మంచిగా ఉంటే, క్లీన్గా ఉంటే అందువల్ల మనకేమి ఉపయోగం అంటే మనకు మాత్రం కాదు, మనకు వస్తున్న టూరిస్ట్ పబ్లిక్ మధ్యలో కూడా గౌరవం పెరుగుతుంది. సో అందువల్ల it is our responsibility. మన ఆఫీసెస్, మనం ఉన్న స్ట్రీట్, మన టెంపుల్స్, హాస్పిటల్స్, స్కూల్స్ అన్నీ క్లీన్గా పెట్టవలసిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉన్నాయి. సో అది మనకు తెలిస్తే కూడా ఒక మూమెంట్గా చేసినప్పుడు, ఒక కమ్యూనిటీ పార్టిసిపేషన్ తోటి చేసినప్పుడు, ఎలక్టెడ్ రిప్రజెంట్ అందరూ అందులో వచ్చినప్పటికీ అది ఒక మాస్ మూమెంట్గా అవుతుంది, సక్సెస్ అవుతుంది. తొందరగానే మనం స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ అచీవ్ చేస్తాం ఉద్దేశంతో మన ఆనరబుల్ సీఎం గారు ఈ మూమెంట్ని తీసుకురావడం జరిగింది. సో ఇప్పుడు ఈ ఒక్క రోజులో అవుతున్న పని కాదు, ఇప్పటికీ మన వన్ ఇయర్ దాకా చేస్తే కూడా మన జిల్లా పరిషత్ చైర్మన్ గారు చెప్పినట్టు చేయవలసినది ఇంకా చాలా ఉన్నాయి. ఒక రోజు క్లీన్ చేస్తే ఒక ఒక సాస యాక్టివిటీ ఒక శనివారం చేస్తే సరిపోవు. ఎవ్రీడే చేయవలసిన యాక్టివిటీ ఒక్కరి వల్ల అవ్వదు. మీ అందరూ కలిసి మనసు పడితే మాత్రమే మనం ఇది అచీవ్ చేయగలము అన్నది కూడా నేను ఈ పాయింట్లో చెప్పుకుంటాను. సో ఈ అవార్డ్స్ ఉద్దేశం ఏదంటే బెస్ట్ పర్ఫార్మర్స్ ఎవరు ఉన్నారో, అంటే ఏదో గవర్నమెంట్ చెప్పింది ఏదో చేసాం లేకుండా సిన్సియర్గానే ఎఫర్ట్ పెట్టి క్లీన్గా చేసిన ప్రతి ఒక్కరిని మనం గౌరవించాలనే ఉద్దేశం ఒకటి. ఈ రోజు ఫిఫ్టీ వన్ అవార్డ్సే వచ్చాయి. మేబీ నెక్స్ట్ ఇయర్కి మనకు ఒక వంద అవార్డులు తీసుకురావాలి. ఎన్ని నామినేషన్ పెడితేనో అన్ని నామినేషన్లు మనం గెలవాలి. రెండోది, మనకు స్టేట్ అవార్డు రెండే వచ్చినాయి. అక్కడికి అరవై రెండు అవార్డ్స్ ఇస్తుంటే ఓన్లీ టూ అవార్డ్స్ తీసుకోవడం ఏంటి? మన ఏలూరు గొప్ప కదా, మనం ఇంకా చాలా అవార్డులు కమింగ్ ఇయర్లో తీసుకోవాల్సిన రెస్పాన్సిబిలిటీ మళ్ళీ మీకే నేను ఇస్తున్నాను. అందరూ ఒక టీమ్గా పనిచేసి ఇంకా ఎక్కువ అవార్డులు మనం తీసుకురావాలి. బెస్ట్ మండల్, బెస్ట్ మున్సిపాలిటీ అన్నీ మన జిల్లాకి రావాలని మా అందరూ ప్రయత్నం చేయాలి. అందుకే హెల్తీ కాంపిటీషన్ తీసుకురావాలి. ఈ అవార్డ్స్ నేను ఆల్రెడీ చెప్పినట్టు మనమే మనకి ఇచ్చిన అవార్డు కాదు, స్టేట్ లెవెల్లో స్క్రీన్ చేసి మీకు వచ్చిన అవార్డు కాబట్టి ఇంకా చాలా మంది పోటీ పడాలి. మూడోది, ఈ బెస్ట్ ప్రాక్టీసెస్, ఇన్నోవేషన్స్. ఎవరో ఒకరు నిన్న మొన్న ఫోటో చేసినప్పుడల్లా చూస్తాను, జస్ట్ ఏదో ర్యాలీ కాకుండా చాలా సిన్సియర్ ఎఫర్ట్ పెట్టి చాలా చెట్లు నాటిన ఒక వ్యక్తి కూడా నేను చూసాను, ఇంటరాక్ట్ చేశాను. సో అట్లాంటి బెస్ట్ ప్రాక్టీసెస్ అండ్ ఇన్నోవేషన్స్ ఏవి ఉన్నాయో అవి కూడా బయట రావాలి. మీకు ఏమైనా మంచి ఐడియా ఉన్నాయి, ఇది ఇట్లా చేస్తాము, ఇది చేస్తే శానిటేషన్ పెరుగుతుంది ఉద్దేశంతో ఎవరైనా చేస్తే దాన్ని కూడా మనం రికగ్నైజ్ చేసి ఇంకా ఒక స్కీమ్గా, ఒక పాలసీగా, ఒక డిస్ట్రిక్ట్ లెవెల్ ఐటమ్గా మనం మార్చుకోవాలనే ఉద్దేశంతో కూడా ఈ బెస్ట్ స్వచ్ఛ అవార్డ్స్ ఇవ్వడం జరుగుతున్నాయి. తర్వాత ఎప్పుడు మనం గవర్నమెంట్ ఆర్డర్ వస్తే మనమే చేస్తాం, మన ఆఫీస్ మన ఆఫీషియల్స్ చేసుకుంటాం. ఫస్ట్ టైం పబ్లిక్కి ఆల్ the stake హోల్డర్స్ని మనం ఇన్వాల్వ్ చేసి క్లీన్ చేసిన పెద్ద మాస్ మూమెంట్ ఇది. సో ఒక ఆఫీసు ఒక ఒక ఆఫీస్ క్లీన్గా ఉండాలంటే మన రెస్పాన్సిబుల్ అవుతుంది. ఒక ఊరు క్లీన్గా ఉండాలంటే ఖచ్చితంగా కమ్యూనిటీ పార్టిసిపేషన్ అవసరం. సో అలాంటి కమ్యూనిటీని కూడా మనం మన స్వచ్ఛ ఆంధ్రాలో తీసుకొచ్చి వాళ్ళని కూడా పార్టిసిపేట్ చేసి ఇంకా మోటివేట్ చేసి వాళ్ళపైన కూడా రెస్పాన్సిబిలిటీ షోల్డర్ చేయమని చెప్పినది ఫస్ట్ టైం ఇది. సో అందులో భాగంగా కూడా ఈ రోజు మనం కొంచెం ఎన్జిఓస్ అండ్ సొసైటీస్ ఇందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి కూడా మనం సన్మానం ఇవ్వబోతున్నాము. సో ఇప్పుడు మనం చేయవలసినది చాలా ఉన్నాయి. సో మన నేను ఆల్రెడీ చెప్పినట్టు మన హండ్రెడ్ పర్సెంట్ ఇంకా మన టార్గెట్ అచీవ్ చేయలేదు. స్వర్ణాంధ్ర ట్వంటీ ఫార్టీ సెవెన్ అవ్వాలంటే ఈ రోజు నుంచి మనం దానికి ప్రయత్నం చేయాలి. అందువల్ల ఈ రోజు మేము అందరినీ నమ్మి, మీ అందరం నా టీమే, సో మన టీంని నమ్మి నేను కొన్ని కమిట్మెంట్ ఇవ్వబోతున్నాము.
వచ్చిన సంక్రాంతి లోపల మన జిల్లా ఎట్లా అవ్వాలి అన్నది నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. నేను ఒక్కరిగా ఇది చేయలేను. I want all of your support. ఇక్కడ ఉన్న డిస్ట్రిక్ట్ ఆఫీసర్స్, ఇక్కడ ఉన్న పార్టిసిపెంట్స్, అవార్డీస్, రేపు ఇంకా చాలా అవార్డులు, రేపు మీరు నెక్స్ట్ ఇయర్కి ఈ అవార్డుకి ఇక్కడ ఉండకూడదు, మీరు అందరూ స్టేట్ లెవెల్ అవార్డు తీసుకురావడానికి ప్రయత్నం చేయాలి. అదే మీరు మీకు టార్గెట్గా పెట్టుకోవాలి. సో ఇప్పుడు నేను కొన్ని కమిట్మెంట్ ఇస్తాను. సో లెగసీ వేస్ట్ క్లియరెన్స్ మన ఏలూరు మున్సిపాలిటీలో eighty thousand metric tons legacy వేస్ట్లో ఉన్నాయి. అందులో ఇప్పటికే అరవై ఒక వెయ్యి మనం చేసాము. ఇంకా ఇరవై వెయ్యి మనం లెగసీ వేస్ట్ని క్లియర్ చేయాల్సిన రెస్పాన్స్ మనకు ఉన్నాయి. వచ్చిన సంక్రాంతి లోపల ఈ eighty thousand three hundred and fifty metric tons of legacy వేస్ట్ని clean చేయాలని నేను మన అందరి టీమ్గా మన ఏలూరు జిల్లా కమిట్మెంట్గా ఇక్కడ చెప్తున్నాను. అలాగే door to door collection, madam చెప్పినట్టు కొన్ని విషయం వల్ల మనకు వెహికల్ సరిపోవట్లేదు, మ్యాన్ పవర్ సరిపోవట్లేదు. అలాంటి విషయం వల్ల hundred percent door to door మనం చెయ్యాలి. ఎక్కడెక్కడ గ్యాప్ ఉన్నాయో అవి చూసుకొని hundred percent door to door collection చేసి ఎవ్రీ డే, రెండు రోజులు ఒకసారి, మూడు రోజులకి ఒకసారి వెళ్తున్న బండి కూడా ఇంకా ఎవ్రీడే వెళ్ళడానికి సంక్రాంతి లోపల hundred percent door to door collection చేయాలి అన్నది మనమే మనకు ప్రామిస్గా పెడుతున్నాము. సంక్రాంతి లోపు మన ఏలూరు జిల్లాలో hundred hundred percent door to door collection మనం చేయాలి. అలాగే అర్బన్లో సెగ్రిగేషన్ అన్నది, తడి చెత్త పొడి చెత్త అన్నది మన జిల్లాలో చాలా అంత హండ్రెడ్ పర్సెంట్ లేదు, ఇప్పటికి సిక్స్టీ వన్ పర్సెంటే ఉన్నాయి. సో దానిని మ్యాక్సిమం ఎయిటీ పర్సెంట్ ఇంకా రెండు నెలలనే ఉన్నాయి కాబట్టి సంక్రాంతి లోపల ఎయిటీ పర్సెంట్ చేయడం, ఇంకా వచ్చిన నెక్స్ట్ అక్టోబర్లో పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ ఆపరేషన్ తీసుకురావడం మనం చేయాలి. అలాగే రూరల్లో ఇప్పటికీ ఉన్నది ఇంకా ఉన్నది కంటే ఫిఫ్టీ పర్సెంట్ ఎక్కువ పెంచి ఎక్కడికెక్కడికలా మనకు తడి చెత్త పొడి చెత్త సెగ్రిగేషన్ తక్కువ ఉన్నాయి, అవి కూడా మనం ఫిఫ్టీ పర్సెంట్ పెంచాలని మనం మనకు టార్గెట్ పెడుతున్నాము. హోమ్ కంపోస్టింగ్, సో ఇంట్లో ఉన్న కిచెన్ వేస్ట్ని మనమే కంపోస్ట్ చేసుకొని మన చెట్టుకు వాడచ్చు అన్నది చాలాసారి చాలా ప్రోగ్రామ్ మనం చెప్పడం జరిగింది. మొన్న కొన్ని beautiful self help group families kitchen garden ఎట్లా కాంపోస్ట్ చేసుకొని వాళ్ళే వాడుతున్నారు కూడా వాళ్ళ తోటంలో అని చెప్పి కూడా నాకు చూపించడం జరిగింది. సో ఇప్పుడు మనము త్రీ థౌజండ్ హౌస్ హోల్డ్స్ అర్బన్లో, ఫైవ్ థౌజండ్ హౌస్ హోల్డ్స్ రూరల్లో మనమే హోమ్ కంపోస్టింగ్ని వాళ్ళ కిచెన్ గార్డెన్ని వాళ్ళే కంపోస్ట్గా చేసి మళ్ళీ చెట్టుకు అమ్మడము లేదా వాళ్ళ సొంత చెట్టుకు వాడడము మనం చేయాలి. ఇందువల్ల మనకు తడి చెత్త పొడి చెత్త ప్రాబ్లం తగ్గుతుంది. అలాగే కిచెన్ గార్డెన్ మన జిల్లాలో వచ్చిన సంక్రాంతి లోపల ఫిఫ్టీ థౌజండ్ ఫ్యామిలీస్లో మనం కిచెన్ గార్డెనింగ్ తీసుకురావాలి త్రూ మనం సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ద్వారా అన్నది కమిట్మెంట్ మనం పెట్టుకుంటున్నాము. సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ ఐదు వందల ఇరవై తొమ్మిది పంచాయతీలో సాలిడ్ వేస్ట్ ప్రాసెసింగ్ యూనిట్ని మనం తీసుకురావాలి ఆపరేషన్కి. అలాగే single use plastic ban next two మంత్స్లో మన గవర్నమెంట్ ఆఫీసెస్ అన్నిట్లో, all municipal corporation offices and government offices అన్నిట్లో సంక్రాంతి లోపు మేబీ డిసెంబర్ థర్టీ ఫస్ట్ నాటికి మనం సింగిల్ యూస్ ప్లాస్టిక్ని బ్యాన్ చేస్తూ దానికి ఆల్టర్నేటివ్ రెమెడీస్ తీసుకొచ్చి మనం సింగిల్ యూస్ ప్లాస్టిక్ ఫ్రీ ఆఫీసెస్గా ఏలూరు జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క ఆఫీసెస్ మారాలని మేము మనకు టార్గెట్ పెట్టుకుంటున్నాము. ఈరోజు అనౌన్స్ చేస్తున్నాము. ఇంకా నెక్స్ట్ రాబోతున్న టూ మంత్స్లో దీనిపైన వర్కౌట్ చేసుకొని జనవరి ఫస్ట్ కల్లా మనము సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ఫ్రీ ఆఫీసెస్గా మన ఏలూరు ఏలూరులో ఉన్న అన్ని ఆఫీసెస్ డిక్లేర్ చేయాలని కూడా నేను మీ అందరి తరఫులో కమిట్మెంట్ ఇస్తున్నాను. అలాగే ఈ వేస్ట్ కలెక్షన్, ఈ మధ్యకాలంలో మనకి ఈ వేస్ట్లు ఎక్కువ అవుతున్నాయి, computers, spare parts and other things. So దానికి కూడా మనకు నాలుగు యుఎల్బిలో మన జిల్లాలో ఉన్న నాలుగు మున్సిపాలిటీ మున్సిపల్ కార్పొరేషన్లో ఈ వేస్ట్ కలెక్షన్ మనం మొదలు పెట్టాలని కూడా మనం చేస్తున్నాం. ఇప్పటికి ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ వరకు మేము చేస్తున్నాం. ఇంకా మూడు నాలుగు మున్సిపాలిటీలు కూడా మనం చేయాలన్నది. గ్రే వాటర్ మేనేజ్మెంట్ సంబంధించి మనకి ఇప్పుడు దాకా ఓన్లీ ఫైవ్ ఎమ్ఎల్డీస్ వరకుమే మనము గ్రే వాటర్ చేయబోతున్న చేస్తున్నాము. ఇంకా ఫిఫ్టీన్ ఎమ్ఎల్డీస్ మనకి వేస్ట్లు ఉన్నాయి. అది ఊరికే చెరువులోనో కేలంలోనే మనం వదలకుండా ప్రాపర్ గ్రే వాటర్ మేనేజ్మెంట్ చేయాలి. దానికి టైం పడుతుంది, కానీ అది కూడా మనం టూ మంత్స్లో ఒక యాక్టివిటీగా మనం ఇంక్లూడ్ చేసి కనీసం టెండర్ అయిపోయి అవార్డు స్టేజ్కైనా తీసుకురావాలనేది మనం కమిట్మెంట్గా ఇస్తున్నాము. అలాగే five point three kilometer magic train మనం నాలుగు జీపీలో చేయాలని, two thousand two hundred sixty four household soak పిట్స్ని మనం ఇంకా సంక్రాంతి లోపల కట్టాలని, బ్లాక్ వాటర్ మేనేజ్మెంట్కి రెండు ప్రాజెక్టులు ఉన్నాయి, రెండు ఆపరేషన్కి తీసుకురావాలి మార్చ్ ట్వంటీ ట్వంటీ సిక్స్ నాటికని. మన జిల్లాలో ఇప్పటికీ ఐదు వందల ఒక విలేజెస్ ఓడిఎఫ్ ప్లస్ విలేజెస్ అయ్యాయి. ఇంకా ఒక నూట ఇరవై ఆరు విలేజెస్ తీసుకురావాలి. అవి కూడా సంక్రాంతి నాటికి ఖచ్చితంగా తీసుకొస్తాము. తీసుకోవడానికి కావాల్సిన అన్ని ప్రయత్నాలు మేము చేస్తాము. దానికి మీ సపోర్ట్ కూడా కావాలని చెప్పేసి ఈ స్టేజ్లో నేను కమిట్మెంట్ ఇస్తున్నాను. సో చేయవలసిందే చాలా ఉన్నాయి. సో మనకి ఇప్పుడు మనమే పెట్టుకున్న టార్గెట్ ఇవి. ఇది కాకుండా ఎవ్రీ థర్డ్ సాటర్డే ఇంకా హండ్రెడ్ పర్సెంట్ పార్టిసిపేషన్ అందరూ ఇచ్చి ఇక్కడ మన దగ్గర డిస్ట్రిక్ట్ లెవెల్ అవార్డీస్గా ఎవరెవరు ఉన్నారో మీ అందరూ నెక్స్ట్ టైం స్టేట్ లెవెల్లో ఆనరబుల్ సీఎం గారి చేతిలో అవార్డ్స్ తీసుకోవాలని మీ అందరికీ నా విషెస్ చెప్తూ, మన జిల్లాని తొందరగానే అందరికంటే ముందుగానే స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కింద స్వర్ణ ఏలూరుగా తొందరగా డిక్లేర్ చేయడానికి మీ అందరం మీ అందరూ పార్టిసిపేషన్ చాలా ఇంపార్టెంట్. దానికి ఎప్పుడు పిలిస్తేనో పర్వాలేదు క్లీనింగే కదా అని అనుకోకుండా అందరూ మన జిల్లా పరిషత్ చైర్మన్ కానీ, మన మేయర్ గారు కానీ, మన ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్, ఎమ్మెల్యేస్, మినిస్టర్స్ అందరూ వచ్చి దిగి మేము ఊరికే మాట్లాడడం కాదు, మేము కూడా మీతోటి కలిసి పోరాడి మనం ఏం కావాలో మన స్వచ్ఛ స్వర్ణ ఆంధ్ర స్వచ్ఛ ఏలూరు తొందరగా తీసుకొస్తామని చెప్పి అన్నిట్లో ఎప్పుడు పిలిస్తేనే అన్నిట్లో వచ్చి మనకు వాళ్ళ సపోర్ట్ ఇచ్చి దిగి పని చేస్తున్న మన ఎలక్టెడ్ రిప్రజెంటేటివ్స్ అందరికీ నా ధన్యవాదాలు. ఈ రోజు మన జిల్లాలో ఫిఫ్టీ వన్ అవార్డ్స్ వచ్చి స్టేట్ లెవెల్లో రెండు అవార్డ్స్ వచ్చిందంటే ఖచ్చితంగా వాళ్ళ సపోర్ట్ లేకుండా కాదు. So thank you very much all the elected representative, మన ఆనరబుల్ జిల్లా పరిషత్ చైర్మన్ అండ్ మేయర్ గారికి. సో ఇంకా మనం మనకు పెట్టుకున్న టార్గెట్ కూడా అచీవ్ చేయడానికి మీ అందరి సపోర్ట్ కావాలి. సో ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు అందరికీ. All the best and congratulations. Thank you.
Andhra award ఇరవై ఐదులో రాష్ట్రంలో స్వచ్ఛత కోసం.
శుభాకాంక్షలు తెలియజేద్దాం.
G V mall Dasara Shatadhara మీరే ఘనతార. ఎంత కొంటే అంత ఉచితంగా పొందండి. గంట గంటకి జరిగే డ్రా. రోజు తొమ్మిది లక్కీ డ్రాలు, తొమ్మిది రోజుల పాటు. మిల్ స్టోన్ సారీ రెండు వందల యాభై రూపాయలు, మాన్సూన్ స్పెషల్ సారీ మూడు వందల యాభై రూపాయలు, రెండు వందన టిష్యూ పట్టు సారీస్ రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు స్ట్రైట్ కట్ కుర్తీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, మూడు నైటీస్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు కిడ్స్ షర్ట్స్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, నాలుగు కాటన్ ఫ్రాక్స్ నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు జీన్స్ పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు, రెండు సెమీ లెనిన్స్ పద్నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. G V mall, shop and celebrate, R R Peta, Eluru.